హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఇన్స్టెంట్ మనీ కోసం, క్విక్ రిజల్ట్ కోసం ఒక్క రోజులో పదకొండు సార్లు చాలండి. ఒక్క గంట నుంచి మొదలుకొని ఒక్క రోజులో ఓన్లీ వన్ డేలో మీకు రిజల్ట్, క్విక్ రిజల్ట్ ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది ఒక మ్యాజిక్ అంకే. ఇది కంట పడింది ఈ వీడియో అంటే అస్సలు వదులుకోకండి. ఎందుకంటే యూనివర్స్ ఇది మీకోసం పంపింది అని మీరు భావించి వినటానికైతే ప్రయత్నించండి. అలాగే ఇక్కడ నేను ఏం చెప్తున్నానో అలానే చేసి మీ కష్టాలను మీరు దూరం చేసుకోండి. క్విక్ రిజల్ట్ అన్నది మీరు సొంతం చేసుకోండి. మాకు ఎక్కువ టైం అన్నది లేదండి, ఇన్స్టెంట్ రిజల్ట్ కావాలి, క్విక్ రిజల్ట్ అన్నది కావాలి. మేము అత్యవసర పరిస్థితుల్లో ఉన్నాము, మాకు ఇన్స్టెంట్ మనీ కావాలి. లేదు మా రిలేషన్ బ్రేక్ అయ్యేలా ఉంది, రిలేషన్లో బ్రేకప్ వచ్చేలా ఉంది, ఇద్దరం విడిపోయేలా ఉన్నాం, అక్కడికి వచ్చేసింది, ఆ స్టేజ్కి వచ్చేసింది మా రిలేషన్. వెంటనే మా రిలేషన్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోవాలి, మా రిలేషన్ హీల్ అవ్వాలి. లేకపోతే మేమిద్దరం విడిపోతాం, పెద్దగా ఇద్దరం కూడా నష్టపోతాం, బాధపడాల్సి వస్తుంది. ఇప్పటికిప్పుడు మా రిలేషన్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్విక్గా తీరిపోవాలి, క్విక్ రిజల్ట్ అన్నది మాకు రావాలి, మళ్ళీ మేమిద్దరం యథావిధిగా ముందులాగా ఉండాలి. లేదా హెల్త్ ప్రాబ్లమ్స్ కోసం ఎంత ప్రయత్నించినా కెరియర్లో సక్సెస్ అన్నది లేకుండా పోతుంటుంది. అలాంటప్పుడు కెరియర్లో సక్సెస్ కోసం, జాబ్ కనెక్షన్ కోసం, మనీ కనెక్షన్ కోసం, లేదంటే మీకు జాబ్ ఇంటర్వ్యూ కాల్ వచ్చింది, రేపు ఇంటర్వ్యూకి వెళ్ళాలి, అటెండ్ అవ్వాలి, ఎలాగైనా సరే ఏమైనా సరే ఖచ్చితంగా ఆ జాబ్ కొట్టి మీరు ఇంటికి తిరిగి రావాలి, అలాంటి వారు. లేదు ఏదో ఒక పని అనుకుంటున్నామండి, ఏదో ఒక పని మొదలు పెట్టబోతున్నామండి, ఆ పనిలో మాకు ఇన్స్టెంట్ రిజల్ట్ రావాలి, ఆ పని ఇన్స్టెంట్ గా జరిగిపోవాలి, క్విక్ రిజల్ట్ అన్నది మాకు కావాలి, మొదలు పెట్టిన పనిలో క్విక్ రిజల్ట్ అన్నది మాకు రావాలి అని కోరుకునేవారు. ఒక అద్భుతాలకే అద్భుతాన్ని చేసి చూపిస్తుందండి ఈ ఒక్క మ్యాజిక్ నెంబర్. మ్యాజిక్ లాగా పనిచేస్తుంది. ఆ తర్వాత మీరే ఆశ్చర్యపోతారు, అసలు ఈ పని ఇంత క్విక్ గా, ఇంత ఇన్స్టెంట్ గా, ఇంత ఈజీగా జరిగిపోతుందని అస్సలు అనుకోలేదు, జరిగిపోయింది అంటూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే చాలా అంటే చాలా సింపుల్ నెంబర్ అండి. ఇక్కడ నో పూజ, నో రూల్స్, నో మంత్రాలు, నోరు తిరగని మంత్రాలు లేవు, నోరు తిరగని స్విచ్ వర్డ్స్ లేవు, కష్టతరమైనవి లేవు, ఖర్చు పెట్టాల్సినవి అంతకంటే కూడా లేవు. కానీ ఒక మిరాకిల్ని చేసి చూపిస్తుంది, ఒక మ్యాజిక్ని చేసి చూపిస్తుంది. ఒక గంట నుంచి మొదలుకొని ఒక్క రోజులో మీకు ఇన్స్టెంట్ రిజల్ట్, క్విక్ రిజల్ట్ ని మీకు అందిస్తుంది. అలాంటి ఒక మ్యాజిక్ అంకెను ఈరోజు మీరు చూడబోతున్నారు, మీ ముందుకు తీసుకురాబోతున్నాను, మీకు పరిచయం చేయబోతున్నాను. కాబట్టి don't miss అండి, వదులుకోకండి. ఎందుకంటే యూనివర్స్ ఆదేశం లేనిదే ఏది కూడా మీ కంట పడదు, మీ చెవిన పడదు, మీ దాకా చేరదు అని మీరు గ్రహించండి. అది మీ దాకా చేరింది అంటే అందులో అర్థం ఉంటేనే, అది మీకోసమని నిర్ణయిస్తేనే అది జరుగుతుందని మీరు అనుకొని తప్పకుండా ఫాలో అయిపోండి. ఇక ఆ మ్యాజిక్ నెంబర్ ఏంటి, దాన్ని ఎలా వాడాలి, ఎలా యూస్ చేయాలి అంటే కనుక మన ఛానల్ని ఫాలో అయిపోండి. ముందుగా మన ఛానల్కి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా పూర్తి వరకు చూసి మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు. ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించేసి ఇక ఆ పైన వదిలేసేయండి. ఇక ఆ తర్వాత మీరు ఎక్కడా కూడా ప్రయత్నం చేయొద్దు. ఈ మాట ఎందుకు అంటాను అంటే, ఒక్కసారి ఈయన జ్యోతిష్యం చెప్పారు అంటే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ జరిగి తీరుతుందండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యనైనా పరిష్కరించటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న దైవశక్తి కలిగినటువంటి గురూజీ. కాబట్టి ఈయన చెప్పారు అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎలాంటి మొండి సమస్యనైనా పరిష్కరించి మీకు అప్పగించేస్తారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారండి. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా కలవాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఎంత మొండి సమస్యనైనా మూడవ కంటికి తెలియకుండా మీరు పరిష్కరించుకోవచ్చు.
వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు.
వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. అలాగే ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. నాకు ఈ మధ్య రీసెంట్ గా ఒకరు మెయిల్ చేశారండి. వాళ్ళు అబ్రాడ్ లో ఉంటారు. ఇక్కడ మాకు కొన్ని తెలియని ప్రాబ్లమ్స్ వల్ల ఎంత నలిగిపోయామో, ఎంత సఫర్ అయ్యామంటే చాలా నలిగిపోయామండి. ఎవరికి చెప్పాలో అర్థం కాలేదు. ఇక్కడ ఎవరు కూడా ఇలాంటివి పరిష్కరించే వాళ్ళు లేరు. అలాంటప్పుడు నేను మీ ఛానల్లో ఏదైనా రెమెడీస్ కోసం చూస్తున్నప్పుడు ఈ గురువు గారి గురించి మీరు చెప్పారు. ఒకసారి గురువు గారికి కాల్ చేశాను, చాలా బెస్ట్ రెమెడీ ఇచ్చారండి. మాకైతే చాలా అద్భుతంగా మా ప్రాబ్లమ్ ని సాల్వ్ చేశారు. చాలా హ్యాపీగా ఉన్నాం ఇక్కడ అంటూ ఎంతో హ్యాపీగా వాళ్ళ హ్యాపీనెస్ ని నాతో షేర్ చేశారండి. కాబట్టి మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ఇన్స్టెంట్ మనీ కోసం, క్విక్ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి ఒక బెస్ట్ వీడియో అని చెప్తానండి ఈ రోజు వీడియో. మరి మీరు ఏం చెయ్యాలి, అలాంటి ఒక మ్యాజిక్ నెంబర్ ఏంటి, ఎన్నిసార్లు రాసుకోవాలి, ఎక్కడ రాసుకోవాలి, ఎలా చాంట్ చేసుకోవాలి ఏంటి అని అంటే కనుక మీకు ఇక్కడ కావాల్సింది ఒక వైట్ పేపర్ తీసుకోండి.
కుదిరితే బ్లూ ఆర్ గ్రీన్ పెన్ను తీసుకోండి. మీకు టూ కలర్స్లో ఏదో ఒక పెన్ అయితే తీసుకోండి. తీసుకున్నాక మీరు ఏం చేస్తారంటే, ఇది వన్ డే టెక్నిక్ అండి, ఒకే రోజు చెయ్యాలి, అంతకు మించి అవసరం లేదు. ఒకే రోజు చెయ్యాలి, ఒక గంట నుంచి ఒక్క రోజులో మీకు రిజల్ట్ వస్తుంది, అంత క్విక్ రిజల్ట్. అందుకే మరి ఇన్నిసార్లు క్విక్ క్విక్ అని చెప్తూనే ఉన్నాను. కాబట్టి వన్ డే టెక్నిక్ కాబట్టి ఒక్కసారి మీరు చెయ్యాలి. కాబట్టి ఏ సమయంలో మీకు ప్రశాంతత ఉంటుంది, మీ ఇంట్లో ప్రశాంతంగా మీరు ఉండగలుగుతారు, మీ మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ టైంని మీరు ఎన్నుకోండి. అర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో చేస్తారా, అత్యద్భుతం, అద్భుతాలకే అద్భుతం జరుగుతుంది. సరే, ఆ సమయంలో మేము లేవలేమండి, పోనీ సెవెన్ ఎయిట్ నైన్ ఆ టైంలోనా? లేదండి, మేము ఈవినింగు తథాస్తు దేవతలు తిరిగే సమయంలో చేస్తామండి. ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ సెవెన్ లోపు చేస్తామండి. అప్పుడు ఇంకా అద్భుతాలకే అద్భుతం జరుగుతుంది. మనకు తెలుసు, తదాస్తు దేవతలు తిరిగే సమయంలో మనం ఏం కోరుకుంటే అది జరిగి తీరుతుంది. వాళ్ళు తదాస్తు అని అన్నారంటే ఇక మన కోరిక తీరిపోతుంది. ఆ సమయంలో చేస్తారా? లేదండి, మేము నైట్ అయితే ప్రశాంతంగా ఉంటామండి. ఓకే, అప్పుడే మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడే ఒక ప్లేస్ని సెలెక్ట్ చేసుకోండి. ఎవరు డిస్టర్బ్ చేయని ప్లేస్ని సెలెక్ట్ చేసుకోండి. మీకు పీస్ఫుల్గా ఉన్న ప్లేస్ని సెలెక్ట్ చేసుకోండి. కుదిరితే మీరు చక్కగా ఫ్రెష్ అయిపోండి. మీ ఎదురుగా ఒక క్యాండిల్ కానీ లేదా ఒక ప్రమిద కానీ వెలిగించుకోండి. ఒక మంచి పర్ఫ్యూమ్ అన్నది మీరు స్ప్రే చేసుకోండి. మీ చుట్టూ మంచి పాజిటివ్ వైబ్స్ ఉండేలాగా చూసుకోండి. ఒక అగరవత్తులు వెలిగించుకోండి. ఎందుకంటే మైండ్ ఎంత ప్లెజెంట్గా ఉంటుందో, ప్రశాంతంగా ఉంటుందో, మన కోరికను మనము అంత ప్రశాంతంగా యూనివర్స్లకి రిలీజ్ చేయగలుగుతాం, విజువలైజేషన్ చేసుకోగలుగుతాం. కాబట్టి ఇలా ఒక స్థితికి వచ్చాక ఒక వైట్ పేపరు, ఒక గ్రీన్ ఆర్ బ్లూ పెన్ తీసుకోండి. తీసుకున్నాక మీకు ఏ కోరిక ఉంది, ఏ కోరిక త్వరగా తీరాలి, ఏ కోరికలో మీకు క్విక్ రిజల్ట్ రావాలి, లేదా మీకు క్విక్ అమౌంట్ ఎంత కావాలి ఫిక్స్ అవ్వండి. ఒకే కోరికే, రెండు మూడు రాయకూడదు, ఒకే కోరికే ఫిక్స్ అవ్వండి. నాకు ఇంత అమౌంట్ కావాలి, ఆ అమౌంట్ కోసం మీరు చేసుకోవచ్చు. లేదా ఏదైనా ఒక పని జరగాలి, ఆ పని కోసం మీరు రాసుకోవచ్చు. ఇక ఒక పెన్ను పేపర్ తీసుకున్నారు. ఒకే కోరికను పదకొండు సార్లు రాయాలి. ఎలా? మీరు విజువలైజేషన్ చేసుకోవాలి, ఊహించుకోవాలి, దాంట్లో ఆనందం పొందాలి, సంతృప్తి పొందాలి, హ్యాపీనెస్ మీ ఫేస్లో రావాలి. మీరు ఆ పని చేయటం వల్ల, ఆ పని సక్సెస్ కావటం వల్ల, ఆ పని జరగటం వల్ల మీరు మీ లైఫ్లో ఎంత హ్యాపీగా ఉన్నారో ప్రతి ఒక్క సీన్ బై సీన్ మీరు ఊహించుకోండి. మీ జీవితంలో జరుగుతున్న ప్రతి ఘటన ఊహించుకోండి, సంఘటన ఊహించుకోండి. ఒక హ్యాపీనెస్ అనేది మీకు తెలియకుండానే మీ మనసులో, మీ ఫేస్లో ఎలా మెరుస్తుంది. అలాంటి ఒక మెరుపు ఉన్న ఆ ఫీలింగ్స్తో మీరు రాసుకోండి పదకొండు సార్లు.
సపోజ్ నాకు లక్ష రూపాయలు అమౌంట్ కావాలి, నాకు లక్ష రూపాయలు డబ్బు వచ్చింది, నాకు లక్ష లక్ష రూపాయలు డబ్బు వచ్చింది, నాకు వన్ ల్యాక్ డబ్బు వచ్చింది, నాకు వన్ ల్యాక్ మనీ వచ్చింది అని పదకొండు సార్లు రిపీటెడ్గా దాన్ని, ఆ డబ్బు వస్తే డబ్బుతో మీరు ఏం చెయ్యాలి అనుకుంటున్నారు, ఒకవేళ ఎవరికైనా ఇచ్చేయాలి అనుకుంటే ఇచ్చేసాక మీరు ఎంత రిలీఫ్ ఫీల్ అవుతారు, ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు. లేదా ఒక పెళ్ళికో ఫంక్షన్కో ఒక శుభకార్యానికో అన్నప్పుడు ఆ డబ్బుతో మీరు ఈ కార్యం చేస్తున్నప్పుడు ఎంత ఫీల్ అవుతున్నారు, ఎంతమందిని ఇన్వైట్ చేశారు, ఎలా హ్యాపీగా సందడిగా తిరిగారు, విజువలైజేషన్ చేసుకోండి. లేదు మీ రిలేషన్లో అది హీల్ అవ్వాలి, మీరు బ్రేకప్ అయిపోయారు లేదా మనస్పర్ధలు వచ్చాయి, దూరం దూరంగా ఉన్నారు, ఒకటవుతున్నారు, ఒకటయ్యాక ఎంత హ్యాపీగా ఉంటారు లైఫ్ లాంగ్. ఆ ఒక్క కోరికనే మీరు మేము మళ్ళీ ఒకటయ్యాం, చాలా హ్యాపీగా ఉన్నాం, ఇలా పదకొండు సార్లు రాసుకోండి. లేదా మీరు జాబ్ కోసం అన్నప్పుడు నాకు జాబ్ వచ్చింది, నేను కోరిన కంపెనీలో నాకు జాబ్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నాను, నా ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నాను, నా సీట్లో నేను కూర్చున్నప్పుడు అందరూ నాకు రెస్పెక్ట్ చేస్తున్నారు, విలువనిస్తున్నారు, గౌరవం ఇస్తున్నారు, దానివల్ల నా రిలేటివ్స్లో అందరిలో నాకు మంచి పేరు గుర్తింపు వచ్చింది, ఇలా ఊహించుకోండి. లేదా ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు, ఇంట్లోకి వెళ్తే మీరు ఎంత హ్యాపీగా ఉంటున్నారు, పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నారు, ఆ పెళ్లి సంబంధాలు మొదలు పెట్టినప్పటి నుంచి పిల్లకో పిల్లాడికో పెళ్లి చేసినప్పటి వరకు కూడా ఎంత ఆనందంగా మీరు పాలు పంచుకుంటారో ప్రతి ఒక్కటి విజువలైజేషన్ చేసుకుంటూ ఒకే కోరికను విజువలైజేషన్ చేసుకుంటూ పదకొండు సార్లు మీరు రాయాల్సి ఉంటుంది. లేదా విదేశాలకు వెళ్ళాలి, వీసా రావాలి, ఆ వీసా కోసం మీరు అప్లై చేయాలి, నాకు వీసా వచ్చింది అని పదకొండు సార్లు రాయండి. అలా రాసేటప్పుడు కూడా మీరు విదేశాలకు వెళ్తే అక్కడ జాబ్ చేస్తే మీకు ఎంత డబ్బు వస్తుంది, ఎంత హ్యాపీగా ఉంటుంది, ఇక్కడ మీ వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారు, మీ రిలేటివ్స్ అందరూ అబ్బా తను విదేశాల్లో జాబ్ ఇలా ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారు, ఇలా విజువలైజేషన్ చేసుకోండి. హెల్త్ కోసం అయితే మీ హెల్త్ అన్నది మీకు క్యూర్ అయిపోయింది, నయం అయిపోయింది, ఎంత హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. ఇలా మీకు క్విక్ రిజల్ట్ కోసం, క్విక్ మనీ కోసం, ఇన్స్టెంట్ మనీ కోసం మీరు చేస్తున్న పనిలో ఇన్స్టెంట్ రిజల్ట్ రావటం కోసం, క్విక్ రిజల్ట్ రావటం కోసం ఈ ఒక్క టెక్నిక్ని మీరు ఫాలో అవ్వండి. దీన్ని ట్రిపుల్ వన్ టెక్నిక్ అంటారు. ఎందుకు అంటే మనం ఒక్క రోజులో పదకొండు సార్లు రాస్తున్నాం కాబట్టి one plus one one triple one అవుతుంది. మీరు కేవలం ఒకే రోజు చెయ్యాలి, పదకొండు సార్లు ఆ పేపర్ మీద మీ కోరికను రిపీటెడ్గా రాసుకోవాలి, ఒకే కోరిక. మీరు ఇలా మనసు పెట్టి రాశారు అంటే ఒక్క గంట నుంచి మొదలుకొని ఒక్క రోజులో అంటే ఇరవై నాలుగు గంటల్లో మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కూడా వస్తుంది. ఇక దీనికి రూల్స్ ఏమీ లేవు, ఎవరైనా చేసుకోవచ్చు. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు చేసుకోవచ్చు. చెప్పాను కదా, నోరు తిరగని స్విచ్ వర్డ్స్ లేవు, అలాగే ఎలాంటి మంత్రాలు లేవు.
మీరు ఈ ట్రిపుల్ వన్ టెక్నిక్ని ఫాలో అయ్యారు, పదకొండు సార్లు రాశారు అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత మీకు triple one triple one triple one అని లెవెన్ టైమ్స్ కానీ, ట్వంటీ వన్ టైమ్స్ కానీ, లేదా ఫిఫ్టీ ఎయిట్ టైమ్స్ కానీ, వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కానీ చాంట్ చేసుకోండి. ఇంకా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఆ పేపర్ని రాసేశారు, ఏం చేసేసారు, దాన్ని ఇలా మడిచేసి మీ పిల్లో కింద మీరు పెట్టుకునేయండి. నైట్ అంతా ఇక నిద్రపోండి. మీ కోరిక తీరగానే దాన్ని తీసుకువెళ్ళి మట్టిలో పూడ్చిపెట్టేసేయండి. లేదు దాన్ని కాల్చేసి ఆ బూడిద ఏదైతే వస్తుందో దాన్ని యూనివర్స్లోకి సరెండర్ చేసేయండి. అంటే యూనివర్స్లోకి ఊదేసేయండి. మీ కోరికను యూనివర్స్కి సరెండర్ చేసేసారు. ఇలా చేశారు అంటే మీకే తెలుస్తుంది ఇంత క్విక్గా రిజల్ట్ వస్తుందని మీ కలలో కూడా ఊహించలేదండి. ఇంత క్విక్గా మాకు రిజల్ట్ వచ్చిందని ఆశ్చర్యపోతారు. ఇక బిలియనీర్ చక్ర. ఈ బిలియనీర్ చక్ర ఎవరి కోసం అండి, ఎవరికి యూజ్ అవుతుందండి, ఎందుకు యూజ్ అవుతుందండి, ఎలా దీన్ని యూజ్ చేయాలండి అంటే గనక ఈ బిలియనీర్ చక్ర అనేది ఒక్కటి మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు ఉంచుకొని మీతో క్యారీ చేసి మీ పని మీద మీరు బయటకు వెళ్ళారు అంటే ప్రతి పనిలో సక్సెస్, విజయం అన్నది మీ వెంటే ఉంటుంది. ప్రతి ఒక్కటి మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. మీరు ఏది కోరుకుంటే దాన్ని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. అది మీ వశం అవుతుంది. మీ దగ్గరికి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు ఏది కోల్పోయారో దాన్ని తిరిగి తీసుకువస్తుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని తెచ్చిపెడుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ ఉంటుంది. సంపాదన తక్కువ ఉంటే సంపాదన పెరుగుతుంది. అప్పులు ఉంటే అప్పులను తీర్చేస్తుంది. మీకు రావాల్సిన డబ్బునుంటే తెచ్చిపెడుతుంది. ఎన్నో ఏళ్లుగా కోర్టులో క్లియర్ అవని కేసులు ఉంటే అవి క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇల్లు, పొలము, భూములు, ఆఖరికి బంగారం అన్నీ కూడా ఇంటికి తిరిగి వస్తాయి. కోరిన జాబ్ వస్తుంది, కోరిన వ్యక్తి వస్తారు. ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి, పెళ్లిళ్ళు జరుగుతాయి. అలాగే బిజినెస్లో గ్రోత్ ఉంటుంది. జనాకర్షణ, ధనాకర్షణ ఉంటుంది. మెయిన్ మీరు బయటకు వెళ్ళారు అంటే ఈ చక్రంతో మీరు చక్రం తిప్పుతారు. ఎందుకు అంటే ఒక పాజిటివ్ వైబ్స్ని మీకు అందిస్తుంది ఈ బిలియనీర్ చక్ర. ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంటే సమస్తం మీ వెంట ఉన్నట్టే. ప్రతి ఒక్కదాన్ని కూడా మీ గుప్పెట్లోకి తీసుకువస్తుంది, మీ అదుపులోకి తీసుకువస్తుంది, మీ కంట్రోల్లోకి తీసుకువస్తుంది. ఏదైనా అవనివ్వండి, అంత చక్కగా పనిచేస్తుంది. కొంతమందికి అనవసరంగా గొడవలు వచ్చేస్తుంటాయి, నిష్కారణమైన నిందలు, గొడవలు వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి వారు కూడా ఇన్నాళ్ళు మిమ్మల్ని చూసి గొడవకు వచ్చిన వాళ్ళు మీతో ప్రేమగా పలకరిస్తారు. ఒక జనాకర్షణ ఏంటి, ఒక ధనాకర్షణ ఏంటి, కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, కోరిన అంతస్తు ఏంటి, ప్రతి ఒక్కటి కూడా మీ సొంతం అవుతాయి. కాబట్టి ఈ బిలియనీర్ చక్ర ఎవరైతే కావాలి అనుకుంటున్నారో వాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుంది. ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, ఇది మీ పాకెట్లో మీరు ఉంచుకొని బయటకు వెళ్ళారు అంటే మీకు జరగని పని అంటూ ఉండదు. సక్సెస్ మీ వెంటే ఉంటుంది, పరుగులు పెడుతుంది సక్సెస్ మీ వెంట. ఇక ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయండి. ఒకటి వచ్చి పూజా గది చక్ర, ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తరిమి కొట్టేస్తుంది, ఇంటిని ఒక ప్రొటెక్షన్ లో ఉంచుతుంది. ఇక టూ చక్రాస్ పాకెట్ చక్రాస్ ఎందుకు అంటే ఇద్దరు వర్కింగే ఉంటున్నారు కాబట్టి చెరు ఒకటి వారిద్దరి కోసం. బయటకు వెళ్ళినప్పుడు వారికి సక్సెస్ కావాలి, ఒక పాజిటివ్ వైబ్స్ ని తీసుకురావాలి. అలాంటప్పుడు భార్యాభర్తలకి ఇటు ఇంటి పరంగా మొత్తంగా ఒక కుటుంబానికి ఒక ఇంటికి ప్రొటెక్షన్ ఏర్పరుస్తుంది బిలీనియర్ చక్ర. కాబట్టి బిలీనియర్ చక్ర కావాలని ఎవరైతే అనుకుంటారో స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నంబర్కి వాట్సాప్లో ఒకసారి నాకు మెసేజ్ చేయండి. నేను ఆ బిలీనియర్ చక్రాకి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.